స్వాగతం సర్వేషాం, సకల సన్మంగళాని భవంతు. నేను మీతో ఒక రెండు ముఖ్యమైన విషయాలు పంచుకోవాలని వీడియో చేస్తున్నానండి. ఒకటేమో చాలా గర్వపడే విషయం, ఆనందపడే విషయం. ఇంకోటేమో తలదించుకుని చాలా బాధపడే విషయం. ముందుగా అయితే ఆనందపడే విషయాన్ని, గర్వపడే విషయాన్ని చెప్తాను. అది మీ అందరికీ తెలుసు. ఈ మధ్యన ఒక పిల్లవాడికి చాలా అరుదైన గౌరవం దక్కింది, మన తెలుగు అబ్బాయికి. ఎవరది? అన్నవరంలో ఒక పురోహితుని కుమారుడికి కంచి కామకోటి పీఠాధిపతిగా ఉత్తర బాధ్యతలు స్వీకరించే అరుదైన గౌరవం. అది మనందరం చూసాం కదండి. చాలా నేనైతే చాలా గర్వపడుతున్నాను, చాలా ఆనందపడుతున్నాను ఆ విషయాన్ని తలుచుకుని. సో ఆ తల్లిదండ్రులు ఎంత బాగా ఆ పిల్లవాడిని తీర్చిదిద్దారో చూడండి. మన హిందూ సంప్రదాయం పట్ల, హైందవ హిందుత్వం పట్ల, మన సంస్కృతి సంప్రదాయాల పట్ల వాళ్ళకి ఎంత మంచి అవగాహన ఉంది. అలాగే ఆ పిల్లవాడిని ఎంత బాగా ప్రోత్సహించి ఆ స్థాయికి తీసుకెళ్లారు. నిజంగా వాళ్ళు చాలా ఆదర్శం అండి మనందరికీ. అలాగే ఇంకో విషయం, బాధపడే విషయం ఏంటంటే, ఈ మధ్య ఒక అమ్మాయి బీటెక్ చదువుతున్న, మొదటి సంవత్సరం చదువుతున్న అమ్మాయి కాలేజ్ కళాశాల పరిధిలోనే ఉపాధ్యాయురాలిని చెప్పుతో కొట్టడం. ఇది చాలా శోచనీయం, దయనీయం, చాలా దారుణం. ఇవాళ అమ్మాయి తన ఉపాధ్యాయురాల మీదే చెయ్యెత్తిందంటే రేపొద్దున్న తల్లిదండ్రుల్ని కొట్టదా? అలాగే పెళ్లి చేసుకున్న మొగుడికి ఆ పరిస్థితి రాదా? ఖచ్చితంగా వస్తుంది. ఇదంతా ఎందుకు ఎందువల్ల జరిగింది? ఆ పిల్లవాడు అంత అభివృద్ధి సాధించినా, అంత అరుదైన గౌరవాన్ని దక్కించుకున్నా, ఈ అమ్మాయి ఇలా బిహేవ్ చేసినా తల్లిదండ్రుల పెంపకమే. మనం వాళ్ళ చిన్నప్పటి నుంచి ఎదిగేప్పటి నుంచి మనం మంచి బుద్ధులు నేర్పించామనుకోండి, వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదిగి మనందరం గర్వపడేలా చేస్తారు. అదే వాళ్ళని గారాబం చేస్తే ఆ గారాబమే ఇదిగో ఈ అమ్మాయిలాగా బాధపడే పరిస్థితులను మనకు తీసుకొస్తుంది. చాలా దయనీయం అండి. పూర్వం రోజుల్లో విద్యా వ్యవస్థ ఎలా ఉండేది అంటే, ఒక విద్యార్థి గురువు గారి దగ్గరికి చదువుకోవడానికి వెళ్తే సుమారుగా పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు గురువు గారి దగ్గర ఉండేవాడు. అలాంటప్పుడు గురువు ఆ పిల్లవాడికి రకరకాల పరీక్షలు పెట్టి పెట్టి తన దగ్గర వాడు ఆ పిల్లాడు ఉండగలడా లేడా చూసేవాడు. అలా నేను నా వీడియోస్లో ఉపమన్యు కథ పెట్టాను చూడండి. ఉపమన్యు అనే పిల్లవాడిని ఎన్ని రకాలుగా గురువు పరీక్షలు పెట్టినా వాడు ఎంత మాత్రం అభ్యంతరం చెప్పకుండా, నాకు ఈ పని రాదు నేను చేయను అనకుండా చక్కగా ఆ పని చేసి గురు కృపకు పాత్రుడై తర్వాత దేవతల అనుగ్రహాన్ని కూడా పొందాడు. మంచి పౌరుడిగా తీర్చిదిద్దబడి బయటకు వచ్చాడు విద్యా కళాశాల నుంచి, విద్యాశ విద్యాలయం నుంచి. అలాంటి పిల్లలు మనకు ఆదర్శం తప్ప ఇలా బిహేవ్ చేస్తే మనకు ఎక్కడికి వెళ్ళినా అవమానం తప్ప గౌరవం దక్కదండి. కాబట్టి జాగ్రత్త వహించవలసింది, బాధ్యత చెప్పవలసింది ఎవరంటే తల్లిదండ్రులే. రేపటి పౌరులు అందంగా తీర్చిదిద్దబడాలి అంటే తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంది. తల్లిదండ్రుల బాధ్యత తల్లిదండ్రులే బాధ్యత వహించాలి. ఇవాళ సొసైటీలో చాలా అరాచకాలు, దుర్మార్గాలు జరుగుతున్నాయంటే మన పెంపక లోపమేనండి. మనం వాళ్ళని అందమైన మంచి పౌరులుగా తీర్చి తీర్చిదిద్దకపోవడం వల్లే ఇలాంటి ఘోరాలు, నేరాలు మనం చూడవలసిన పరిస్థితి వస్తుంది. అంటే మనం పిల్లల్ని వదిలేశాము అనడానికి ఇదే నిదర్శనం. కాబట్టి రేపొద్దున ఇంకొకళ్ళకి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అంటే మన పిల్లల్ని ఒక దెబ్బ వేసో భయపెట్టో వాళ్ళకి మంచి నేర్పవలసిన బాధ్యత మనదే. మీ అందరూ మీ పిల్లల విషయంలో జాగ్రత్త వహించండి. వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్దితే ఇలాంటి గర్వపడే అంశాలు మనకు చాలా జీవితంలో ఎదురవుతాయి. అప్పుడు మన ఆనందానికి అవధులుండవు. ఎంతైనా ఆ పిల్లవాడి తల్లిదండ్రుల్ని మనం అభినందించాలి. మన హై హిందుత్వం పట్ల, సంస్కృతి సంప్రదాయాల పట్ల మన పిల్లలకి ఎంతైనా నేర్పవలసిన బాధ్యత మనదే. ఎంతమంది బ్రాహ్మలు ఇవాళ వాళ్ళ పిల్లల్ని వేద వేదాధ్యయనం పట్ల ప్రోత్సహిస్తున్నారు. ఒకసారి మనమే ఆలోచిస్తే ఇలాంటి అరుదైన గౌరవాలు మనకెన్నో దక్కుతాయి కదండి. ఈ రెండు నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. మీ పిల్లల పట్ల మీరు జాగ్రత్త వహించండి. వాళ్ళని అందంగా మంచి పౌరులుగా తీర్చిదిద్దండి. ధన్యవాదాలు.